ప్రపంచ దేశాలు మెచ్చిన నేత స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ అని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పరిగెల మురళీకృష్ణ కొనియాడారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు గురువారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ సంతాప సభ డిసిసి అధ్యక్షులు పి మురళీకృష్ణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ మాట్లాడుతూ, పాకిస్తాన్ మరియు భారతదేశం రెండు దేశాల్లో సంతాప దినాలు ప్రకటించాయని అన్నారు. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారని, ఆయన కేంబ్రిడ్జ్ నుంచి ఆర్థిక శాస్త్రంలో ట్రైపోస్, ఆక్స్ఫర్డ్ నుంచి ఎంఏ డిఫిల్, పంతొమ్మిది వందల అరవై రెండులో హోనరిస్ కాసా నుండి డిలిట్, పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఐదు వరకు ఆర్బీఐ గవర్నర్గా, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మవిభూషణ్ పురస్కారం గ్రహీతగా, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఆరు వరకు ఆర్థిక శాఖ మంత్రిగా, రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశ ప్రధానమంత్రిగా ఉంటూ ఎన్నో సాహసోపేత పథకాలు ప్రవేశపెట్టి అమలు చేసిన ఘనత మన్మోహన్ సింగ్ కు దక్కుతుందని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా, పిపిసి మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, నాయకులు కె వెంకటరెడ్డి, ఎన్సి బజారన్న, షేక్ రియాజుద్దీన్, ఐఎన్టీయూసీ అధ్యక్షులు బి బతుకరు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.